జాతీయ భద్రతా మాసోత్సవాల సందర్భంగా ఈరోజు మన ఊరూరు టౌన్ నుంచి గుంటూరు టౌన్ క్లాక్ నుంచి ర్యాలీ నిర్వహిస్తున్నాము ఉమెన్ టూ వీలర్స్ ర్యాలీ హెల్మెట్ ర్యాలీ నిర్వహిస్తున్నాము దీనిలో అందరికీ తెలియజేయేమనగా అందరూ భద్రత పాటించాలని హెల్మెట్ వల్ల సురక్షితంగా ఎన్ని చేయవచ్చని ఎవరు ట్రిపుల్ రైడ్ అంటే పరిమితికి మించి కోలకూడదని ఇవి తెలియజేయడానికి వాళ్ళకు అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమాలు జరుగుతున్నవి ఎండ ఎక్కువగా ఉంది కాబట్టి మరియు మీడియా మిత్రులకి నా నమస్కారాలు అండ్ అస్ ఎ పార్ట్ ఆఫ్ నేషనల్ రోడ్ సేఫ్టీ మంత్ విచ్ వాజ్ ఇంట్రొడ్యూస్ బై సెంట్రల్ గవర్నమెంట్ అండ్ రెస్పెక్టివ్ స్టేట్ గవర్నమెంట్స్ కూడా ఫాలో అవుతున్నాయి ఆ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఏంటంటే సదక్ సురక్ష అభియాన్ ఈ స్కీమ్లో బాగా అంటే రోడ్ సేఫ్టీ మెషర్స్ అండ్ ప్రికాషన్స్ యాజ్ వెల్ ప్రతి ఒక్కరు ఫాలో అవ్వాలని చెప్తున్నారు అండ్ మోర్ అవర్ ఈ స్కీమ్లో భాగంగా ఇవాళ డే కంప్లీట్గా ఉమెన్ అండ్ యాజ్ వెల్ ఎస్ గర్ల్స్ ఫార్ స్టడీ స్కూల్స్ యాజ్ వెల్ ఎస్ కాలేజెస్ వాళ్ళకి అవే అవేర్నెస్ కలిగించడానికి ఇప్పుడు కాంట్రిబ్యూట్ చేసండి ప్రతి ఒక్కరు ఎస్పెషల్గా గర్ల్స్ డ్రెస్ కానీ చూడేటర్స్ ఏదైనా శారీస్ ఏం కానీ వాళ్ళు దుప్పట నాట్ చేసుకోరు అంటే వదిలేసి అలాగే డ్రైవ్ చేస్తూ వెళ్తూ ఉంటారు ఇట్ ఈస్ వన్ ఆఫ్ ద మోస్ట్ ఇంపార్టెంట్ దీని దీనివల్ల ఏంటంటే వెనకల వచ్చే వాళ్ళకి కానీ లేకపోతే వాళ్ళు వెళ్ళే వెహికల్ అయినా కూడా అది ఏంటంటే వీళ్ళు ఇరుక్కుపోయి యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే సెల్ ఫోన్ డ్రైవింగ్ దయచేసి డ్రైవ్ చేసి సెల్ ఫోన్ వాడకండి ఏదైనా అంత ఎమర్జెన్సీ అయితే పక్కన ఆపి మాట్లాడండి అండ్ ఇండికేటర్ తెలుస్తుంది అండ్ ద ఇంపార్టెంట్ సైన్స్ టచ్ చేశాను దీంట్లో ఏంటంటే మ్యాండేటరీ సైన్స్ ఇన్ఫర్మేటివ్ సైన్స్ కాషనరీ సైన్స్ ఉంటాయి దయచేసి ఫాలో అవ్వండి అండ్ చాలా మంది ఎవరైనా ఆఫీసర్స్ వస్తుంటావు లైక్ మేబీ రోడ్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు కావచ్చు ఐపీసీఐటీ కావచ్చు రెవెన్యూ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు జరుగుతున్నారు ఇక్కడ అప్పుడు కవర్ అంతా ఫస్ట్ చెప్తున్నా అందరు చెప్పాల్సిన ఒకటే ఆఫీస్కి టైం ಮಿನ್ಸ್ ಅರ್ಲಿಕ್ಕೆ ಲಾ ಎಲ್ಲ ಮನೆ ಡ್ಯೂಟಿ ಎಲ್ಲ ತಪ್ಪದು ಅದೇ ಫೈವ್ ಟೆನ್ ಮಿನ್ಟ್ಸ್ ಅರ್ಲಿಗ ವೇಚಿ ಅರ್ಲಿಕ್ಕೆ ರೈಡ್ ಸ್ಟಾರ್ಟ್ ಅವು ಸೊ ವಿತ್ ಆಲ್ ದೀಸ್ ಪ್ರಿಕಾಷನ್ಸ್ ಅಂಡ್ ಮೆಸ್ ಮೆಜರ್ಸ್ ಯು ಕ್ಯಾನ್ ಪ್ರಿವೆಂಟ್ ಆಸ್ ಟೆನ್ಸ್ ಸೊ ಥ್ಯಾಂಕ್ ಯು ಮಚ್